నా పేరు తనకల జగన్ అండి. మాది అంబేరపురం గ్రామం. నేను ఒక చెరుకు రైతుని. నా జనరల్ నంబర్ పదిహేను పద పద్దెనిమిది. ఈరోజు చోడవరం షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి అయోమయంలో ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జనరల్ బాడీ పెట్టి ఈ ఫ్యా ఈ ఫ్యాక్టరీ క్రషింగ్ చేసేవారు. కానీ ఈ సంవత్సరం దాదాపుగా డెబ్బై సంవత్సరాల పైగా ఈ ఫ్యాక్టరీ చరిత్ర ఉంది. ఈ డెబ్బై సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా జనరల్ బాడీ మీటింగ్ ఆపడం అంటే లేదు. అలాంటిది ఈ సంవత్సరం ఫ్యాక్టరీ జనరల్ బాడీ మీటింగ్ లేదు. ఈ ఇక్కడ ఉన్న చెరుకుని తుంప వేరే ఫ్యాక్టరీకి తరలిస్తున్నారు. పాలకొండ ఫ్యాక్టరీకి చెరుకుని తరలిస్తున్నారు. దాని గురించి ఈ ఈ యాజమాన్యం ఎందుకు కూడా పట్టించుకోలేదు. రైతులు, కార్మికులు రోడ్లు పడే పరిస్థితికి ఉంది. గత గవర్నమెంట్లోని ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోనే ఆ రోజు ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీని నిలబెట్టారు. ఈ రోజు కేఎస్ఎన్ రాజు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నారు. స్థానిక ఎంపీగా సీఎం రమేష్ గారు ఉన్నారు. పక్క నియోజకవర్గం మాడుగుల్లోని బండారు సత్యనారాయణమూర్తి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళందరూ ఉండి కూడా మన ఫ్యాక్టరీని నిలబెట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఎలక్షన్కు ముందు మాత్రం వీళ్ళు బోల్డ్ హామీలు ఇచ్చారు. లోకేష్ గారు వచ్చి వడ్డాది మీటింగ్లో టన్నుకి నాలుగు వేలు రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆయన కూడా ఇప్పుడు పట్టించుకోలేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఆయన కూడా హామీ ఇచ్చారు. నేను ఎందుకంటే నేను మా పార్టీ కూటమి పార్టీ అధికారంలోకి రాగానే మన ఫ్యాక్టరీని అభివృద్ధి చేస్తాను, రైతులకు మేలు చేసే కార్యక్రమం చేస్తానని చెప్పారు. ఆయన కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా కేఎస్ఎన్ రాజు గారు ఇక్కడ అప్పుడు శాసనసభ్యులుగా ఉన్న మాజీ శాసనసభ్యులుగా ఉన్న ధర్మశ్రీ మీద చూపించి నాలుగు వేలు చూపించి నువ్వు మూడు వేలు కూడా ఇప్పించలేకపోతున్నావు, నేను నాలుగు వేలు ఇప్పిస్తానని ఆయన కేఎస్ఆర్ స్థా కేఎస్ఎన్ రాజు గారు చెప్పారు. అలాంటిది అందరూ ఈ నాయకులు ఎవరు కూడా పట్టించుకోలేదు. మా రైతులు రోడ్డు మీద పడి, ఎందుకంటే దాదాపు ఇరవై మూడు వేల వందల మంది రైతులు ఉన్నారు. పదిహేను పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మందిగా కార్మికులు ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ దాదాపుగా లాస్ట్ ఇయర్ చెరుకులతో డబ్బులు ఇప్పుడు వచ్చి రైతుల పేమెంట్లు చెల్లించలేదు. అదేవిధంగా కార్మికులకు ఆరు నెలల నుంచి వాళ్ళకి జీతభత్యం కూడా రాలేదు. దాని గురించి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అన్నీ మీ చేతిలో ఉన్నాయి కాబట్టి మా రైతులకి సంక్రాంతిగా ఈ రైతుల పేమెంట్లని, రైతు చెరుకు రైతుల బకాలని, ఈ కార్మికులకి జీతాలని ఇచ్చి మా రైతులు కాపాడతారని అనుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ అయినా ఈ పాలక వర్గంలో ఉన్న మిత్ర మిత్రపక్షంలో ఉన్న ఈ నాయకులందరూ కలిసి వచ్చే సంవత్సరం ఫ్యాక్టరీ క్రషింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మా పూర్వీకులు ఏదో అప్పుల్లో పెద్దలందరూ ఈ స్థలాన్ని అందరూ ఇచ్చి ఈ ఫ్యాక్టరీ నిలబెట్టారు. డెబ్బై సంవత్సరాల నుంచి నిలబెట్టుకుంటూ వస్తున్నారు. లేని ఇండస్ట్రీలు తేవద్దండి, ఉన్న ఇండస్ట్రీని మన ఉత్తరాంధ్రలో ఉన్నది నాకు తెలిసి ఇది ఒకటే గవర్నమెంట్.
ముప్పై కోట్ల రూపాయలు, అదేవిధంగా రిటైర్మెంట్ అయిన కార్మికుల తాలూకా గ్రాట్యుటీలు ఇప్పించి రాబోయే క్రషింగ్ సీజన్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మన దగ్గర ఉన్న రైతు సోదరుని చెరుకుని ప్రైవేట్ ఫ్యాక్టరీలు పంపించకుండా, ఎందుకంటే ఈ సంవత్సరం జిఎంఆర్ సంఖ్యలకు పంపించిన చెరుకుకి రైతులు ఫ్యాక్టరీ తీసుకొచ్చి అది లోడ్ కట్టేసరికి వాళ్ళకి కష్టానికి తగ్గ ప్రతిఫలం రాకపోగా నష్టం వచ్చే పరిస్థితుల్లో ఉంది. సుమారు మూడు వేల మూడు వందల అరవై రూపాయలు గిట్టుబాటు ధర ఉన్నప్పటికీ గవర్నమెంట్ ప్రకటించినప్పటికీ కూడా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు రైతుకి పేమెంట్ ఇచ్చి ఈరోజు మధ్యవర్తులు బతుకుతున్నారు తప్ప రైతు ఒకరు కూడా బాగుపడే పరిస్థితులు లేదు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ పెద్దలు పునఃపరిశీలన చేసి రాబోయే సంక్రాంతి పండుగలోగా కార్మికులు రావాల్సిన జీతాలు కానీ రైతులకు రావాల్సిన పేమెంట్ కానీ ఇప్పిస్తూ వచ్చే క్రషింగ్ సీజన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తిప్పిస్తారని చెప్పని ఇంకో విషయం చెప్తున్నాను. మాకు ఏ గవర్నమెంట్లో కూడా యాజిటేషన్ ఏమీ లేదు, అందరూ ఒకటే. మనందరూ కూడా ఒకటే కోరుకునేది ఏంటంటే ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఉంటే మాత్రం ఈ లక్ష మంది దీని మీద ఆధారపడి అందరూ బతికే ఉద్దేశం ఉంది తప్ప అంతకంటే వేరే ఉద్దేశం ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు కానీ, నారా పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు కానీ, ఇద్దరు ఎమ్మెల్యేలు కలిపి ఒక పటిష్టమైన నిర్ణయం తీసుకొని రాబోయే సీజన్కి ఎట్టి పరిస్థితుల్లో క్రషింగ్ చేసి తిప్పుతామని చెప్పి హామీ ఇస్తూ రావాల్సిన బకాయిలన్నీ క్లియర్ చేస్తారని కోరుకోవడం జరుగుతుంది.
మరి నిర్ల నిర్లక్ష్యంతోనే కేవలం ఫ్యాక్టరీని నడిపించకుండా ఈరోజు రోడ్లు పడేసే పరిస్థితి ఏర్పడింది. అంటే జనరల్ బాడీ మరి ఫ్యాక్టరీ ఈరోజు మొదలుపెట్టి సుమారుగా డెబ్బై సంవత్సరాలు అవుతాం శంకుస్థాపన చేసి, ఈ డెబ్బై సంవత్సరాల శంకుస్థాపనలో ఏ రోజు కూడా జనరల్ బాడీ పెట్టకుండా లేని లేని పరిస్థితిలో ఈ సంవత్సరం జనరల్ బాడీ పెట్టట్లేదంటే కేవలం ఈ దురుద్దేశంతోనే పెట్టలేదని చెప్పేసి మేమైతే భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రెండు నియోజకవర్గాల శాసనసభ్యులు రానున్న కాలంలోనే ఈ ఫ్యాక్టరీని తెరిపించకపోతే మీకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఇప్పటికైనా సరే నిద్రావస్థలో బయటకు వచ్చి మీరు, మీ చుట్టాలు, మీ కుటుంబ సభ్యులు, మీ మీ తాలూకా రిలేషన్స్కి ఈ ఫ్యాక్టరీని అమ్మే పరిస్థితిలో ఉంటే మాత్రం మీ పైన ఎదురుదాడి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.